హాయ్ అండి, welcome to my channel. Vinayaka Chavithi అయితే వచ్చేస్తుందండి. మేమైతే ఒక 4 డేస్ ముందు ఒకసారి వెళ్ళి అలా వినాయకులు ఎక్కడెక్కడ ఉన్నారో చూద్దామని చెప్పేసి విగ్రహాల కోసం అయితే వెళ్ళాము. ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పేసి మేమైతే హైదరాబాద్లో ఉంటున్నామండి. ఎర్రగడ్డకైతే వెళ్ళాను. అక్కడైతే వినాయక విగ్రహాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సైజుల వారీగా అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద విగ్రహాలు, ఒకదానికి ఒకటి కంపారిజన్ లేకుండా చాలా అయితే అందంగా ఉన్నాయి. ఎక్కడెక్కడికి వెళ్తాయో విగ్రహాలు నాకైతే తెలియదు, కానీ చూడ్డానికైతే చాలా ముచ్చటగా ఉన్నాయి. ఫుల్ వర్షానికైతే మొత్తం కవర్స్ వేసి పెట్టేశారు. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు, విగ్రహాల దగ్గర కూర్చొని ఉన్నారు. చాలా అయితే చాలా ఉన్నాయి. ఒక్క ఎర్రగడ్డలో మాత్రమే 200 నుంచి 250 వరకు వినాయక విగ్రహాలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్తాయో తెలీదు, ఏ ఏ ప్లేస్లకు వెళ్తారో. ఇక్కడైతే వినాయక చవితి అయితే హైదరాబాద్లో చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. ఒక్కొక్క వీధికైతే అట్లీస్ట్ అంటే 3 నుంచి 4 విగ్రహాలు అయితే పెడతారు. చాలా అంటే చాలా బాగా చేస్తారు. మ్యాక్సిమం 3 డేస్ నుంచి 11 డేస్ అయితే సూపర్గా అంటే సూపర్గా చేస్తారు. అన్నదానాలు కానీ చేయడం కానీ అక్కడ ఎంజాయ్మెంట్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విగ్రహాలను కూడా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. అందరూ కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్లో వినాయక చవితి కూడా చాలా ఇంపార్టెంట్ అయిన ఫెస్టివల్ అండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బాగా సెలబ్రేట్ చేసుకుంటారు ఫెస్టివల్ అండి. కన్నా లాస్ట్ నిమజ్జనం రోజైతే చాలా అంటే చాలా హంగామాగా చాలా బాగా అయితే చేసేసుకుంటారు. చూసారా విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో. లాస్ట్ నిమజ్జనం రోజు కూడా అంతే హ్యాపీతో అంతే బాగా నిమజ్జనం చేసేస్తారు. మీకు కూడా నచ్చితే మీ వినాయకమయ్య ఎలా ఉన్నాడో ఒకసారి కామెంట్ చేయండి.